నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలం కననంబీడు గ్రామ సర్వే నెంబర్ 259/1లో 2 ఎకరాల భూమి యానాది మహిళ అయిన తుపాకుల మంగమ్మకు ఉంది. సదరు భూమిని అగ్రకులస్తులైన జలగం సంధ్యారాణి నాయుడు మరియు సముద్రాల రవినాయుడు ఆక్రమించుకొని దౌర్జన్యం చేస్తున్నారు. ఈ విషయంపై బుచ్చినాయుడు కండ్రిగ తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ గారు నాగరాజు గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పై కార్యక్రమంపై యానాదుల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు తలపల చెంచు మల్లికార్జునరావు మాట్లాడుతూ యానాదుల పొలాన్ని ఆక్రమించుకొని దౌర్జన్యం చేస్తున్న జలగం సంధ్యారాణి నాయుడు మరియు సముద్రాల రవినాయుడుపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి యానాదుల యొక్క పొలాన్ని వాళ్లకు ఇప్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా చైర్మన్ అత్తూరు చెంగల్రాయలు, జిల్లా అధ్యక్షులు ఎలుగోటి రేవతి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇండ్ల మల్లికార్జున, జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతి రాములమ్మ, ఉపాధ్యక్షులు పనబాకుల కల్పన, పొలం బాధితులు తుపాకుల మంగమ్మ, రమేష్, ఇతర గిరిజనులు పాల్గొన్నారు.
ముందు వేసింది, ఇంటి ముందు వేసిస్తే దాన్ని తెచ్చి మళ్ళీ వేసినారు.
ఇక్కడ ఉండే భూమి 7 ఎకరాల భూమిని వాళ్ళు ఆక్రమించుకున్నా కూడా 4 విఆర్ఓని పంపిస్తాడు.
ఇచ్చిన ల్యాండ్ అది మీరు మీ దగ్గర ఉండాయో లేదో తెలియదు.
వాడు రాడు, నువ్వురా, నువ్వు ఆఫీస్ చూద్దాము.
ఉన్ని వద్దు, నాకు లేదయ్యా అని చెప్పామే, నాకు లేదని చెప్పి ఇప్పిస్తారు కదా.
ఆపడు. ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు పంపిస్తే ఆపండి, కోర్టులో ఉంది.
ఇప్పుడు అదే అంటాను. ఇప్పుడు మన వాళ్ళంతా ఇటు వదిలేసే స్థలాలు పోతున్నాయి, వదలేదు, సమస్య లేదు.
కోర్టులో వేయాలి, ఎవరు వేయాలి? కోర్టు నేనే వేయాలా, లేదంటే నువ్వు ఎంఆర్ పోతాను, నువ్వే వేయాలా.
ఆయన ఎవరో ఏం పేరు, మారయ్య.
7 ఎకరాలు పరిష్కారం కాలేదు సార్.
వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఇప్పుడు చెప్పండి.
మా అమ్మకి 2 ఎకరాల భూమి ఉంది. అది కూడా కన్నడంబేడు గ్రామంలో మన ఎంఆర్ఓ గారు ఇచ్చిన పట్టాలు, 1B అడంగాలు అన్నీ మా అమ్మ పేరు మీద ఉంది. కానీ రవినాయుడు, జలగం సంధ్య వీళ్ళు దౌర్జన్యం చేసి పొలాన్ని దున్ననీయకుండా, కనీసం మేము సాగు చేయనీయకుండా అడ్డుకుంటున్నారు. అదేమిరా అని ప్రశ్నిస్తూ ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్ కలవండి అంటున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే మేము మీకు న్యాయం చేస్తామంటున్నారే కానీ న్యాయమే చేయడం లేదు. ఇది చేయక మా పొలాన్ని ఎవరైతే ఆక్రమించారో వాళ్ళైతే సాగు చేసి వాళ్ళు పంట కూడా వేస్తున్నారు. ఇదే విషయం ఎంఆర్ఓ గారికి చెప్తే మేము వెళ్ళి చూస్తామండి అంటున్నారే కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవటం లేదు. మేము ఇది గత 3 ఏళ్ళుగా తిరుగుతున్నాం. ఇప్పుడు కూడా వచ్చాము ఎంఆర్ఓ గారికి చెప్పాలని. ఎంఆర్ఓ గారు కూడా స్పందన లేదు. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చాము. మీరు మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. లేదంటే మా సంఘం తరపున నాయకుల ద్వారా ఏం చేయాలో వాళ్ళు ఎలా చేయమంటే అలా చేస్తాము.
లేదా ఆత్మహత్య చేసుకుంటాం.
259/1.
అందరికీ నమస్కారం. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను యానాది సంక్షేమ సంఘానికి. ఈరోజు బిఎన్ కండ్రిగ మండలం ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. కారణం ఏంటంటే తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలం కననంబేడు గ్రామ సర్వే నెంబర్ 259/1లో 2 ఎకరాల పొలం ఉంది. ఆ పొలం ఎవరిదంటే యానాదుల్ది తుపాకుల మంగమ్మ. ఈ తుపాకుల మంగమ్మ సంబంధించి పాస్బుక్లు కావచ్చు, 1B అడంగలు కావచ్చు, రెవెన్యూ రికార్డు పరంగా అన్నీ కూడా యానాది మహిళ అయిన తుపాకుల మంగమ్మ గారి పేరు మీద ఉంది. ఆమె ఈ పెద్ద అమ్మాయి. ఈమె యొక్క పొలాన్ని అగ్రకులస్తులైన జలగం సంధ్యారాణి మరియు రవినాయుడు ఆక్రమించుకొని వీళ్ళ వ్యవసాయ భూమిలోకి దిగనీయకుండా అడ్డుపడి దౌర్జన్యం చేస్తున్నారు. ఈ విషయం పైన గత 1.5 సంవత్సరం నుంచి కూడా అధికారుల చుట్టూ కాళ్ళరే వీళ్ళకి ఇంతవరకు కూడా అధికారుల పట్ల ఎటువంటి న్యాయంగానే చేయలేదు. అంత నిర్లక్ష్య వైఖరి ఎందుకు వస్తూ ఉంది? యానాదులంటే అంత చిన్న చూపు ఎందుకు వస్తూ ఉంది అధికారులకి? రికార్డులు అన్నీ ఉండి కూడా వీళ్ళని పొలంలోకి దిగనీయకపోతే మీరు దగ్గరుండి వాళ్ళకి న్యాయం చేయాల్సింది పోయి 1.5 సంవత్సరం నుంచి ఆఫీసుల చుట్టూ తిప్పుతున్నారంటే అంత నిర్లక్ష్య ధోరణి మీకు అసలు ఎందుకు వస్తాం? ఈరోజు యానాది సంక్షేమ సంఘం తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అగ్ర కులస్తులైన జలగం సంధ్యారాణి మరియు రవినాయుడు పైన యానాదుల పొలాన్ని ఆక్రమించుకున్నందుకు వాళ్ళపైన SC ST act కింద వాళ్ళపైన కేసు నమోదు చేయాలా, మరియు గిరిజన మహిళ అయిన తుపాకుల మంగమ్మ గారికి వాళ్ళ పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి యానాది సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంకో పాయింట్ కూడా చెప్పేసి.